Hello, hi all, welcome back to our channel AHS family entertainment. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే వ్లాగ్ అయితే Sunday vlog అండి. మా పిల్లల్ని ఇంకెప్పుడు డైలీ ఇంట్లోనే ఉంటాం. మా ఆయనకి ఇంకా ఖాళీగా ఉండేదైతే ఇంకా సండే ఒక్కటే. సో ఇంకా పార్క్కి అయితే తీసుకెళ్దాం అనుకున్నాము. మాకు ఇంటి దగ్గరలో అయితే ఎటువంటి పార్కు లేదు, కొద్దిగా లాంగ్ డిస్టెన్సే వెళ్ళాలి. ఇంకా వెళ్ళాలంటే ఇంకా నేషనల్ పార్కే వెళ్ళాలి, లేదంటే ఇంక ఇదే అనమాట మాకు వన్ అండ్ వన్ ఆప్షన్. సో ఇంకా అక్కడికే వెళ్దాం అనుకున్నాము. ఇంకా ఫస్ట్ అయితే ఏమైనా స్నాక్స్ తీసుకొని వెళ్దామనేసి అయితే వెళ్ళాము అక్కడికి. కానీ తీసుకున్నాము. ఇంకా పిల్లలకి ఇంకా అక్కడున్న అన్హెల్దీ ఫుడ్స్ కంటే ఇక్కడ ఉండేటివే మేలు కదా అనేసి ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళాము. కానీ వదలట్లేదు ఇంకా పిల్లలు. ఇంకా అక్కడికి వెళ్ళాక ఇంకా మా పెద్దోడైతే ఖచ్చితంగా ఇంకా ఐస్ క్రీమ్ ఇస్తేనే వస్తా అంటున్నాడు. సో ఇంకా పార్క్కి ఎంటర్ కాకముందే ఒక ఐస్ క్రీమ్ తినేసాడు. ఐస్ క్రీమ్ తినేసి ఇంకా అక్కడ వాష్ చేసుకున్నాడు. ఇంకా అక్కడే వాటర్ ఉంటే దాని తర్వాతే ఇంకా ప్లేయింగ్కి వెళ్ళాడనమాట. మా పెద్దోడికైతే స్లైడింగ్ అంటే చాలా ఇష్టం. స్టార్టింగ్లో ఇందులో జారడానికి కూడా చాలా భయపడుతునేవాడు. ఇప్పుడైతే పర్లేదు, జారుతున్నాడు. మామూలుగా రౌండ్గా ఉండే దాంట్లో అయితే ఇంకా బాగా ఆడుకునేవాడు. వాడు జారుతున్నాడు అనేసి మా చిన్నోడు పాపం ఊరికే కూర్చొని ఉన్నాడు. సో వాళ్ళ డాడీ అలా వాడిని కూడా ఆడిస్తున్నాడు అనమాట అక్కడే. తర్వాత ఇంటి దగ్గర అయితే మాది ఐరన్ గేట్ ఎక్కుతూ ఉంటాడనమాట. అందుకనే అక్కడ అలా ఉంది కదా ఎక్కున్నానా అంటే ఫస్ట్ 2-3 టైమ్స్ అలా భయపడ్డాడు. తర్వాత ఇంకా వాళ్ళ నాన్న ఇలా సపోర్ట్ చేయడంతో ఇంకా పర్లేదనేసి ఎక్కేశాడు. ఇంకా చిన్నపిల్లలకైతే ఇంకా ఏం లేవు. ఇంకా పంపనూరు పార్క్లో అయితే ఇంకా బాగా డెవలప్ చేశారనమాట. అక్కడైతే బాగానే ఉంటుంది, కానీ ఇక్కడ అంత డెవలప్ ఏం లేదు. ఒకసారి మా పిన్ని వాళ్ళతో కలిసి వెళ్ళినప్పుడు మా పిన్ని పడిందనమాట. అంత సరిగ్గా లేవు. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా ఏం లేవు. సో మా ఆయన హెల్ప్తో అలా అలా చిన్న చిన్నవి అయితే మా చిన్నోడిని ఆడించాము. ఇంకా మట్టితో ఆడిస్తే చాలా మేలు, అప్పుడప్పుడు మట్టి తగలడం కానీ మంచిదే కదా అనేసి అక్కడ ఆడించడానికి అనేసి మేము గ్రాస్లోకి వెళ్ళకుండా మట్టిలో ఆడడానికి వెళ్ళాము. కానీ మా చిన్నోడు ఉంటాడా, అందులో పాక్కుంటూ వెళ్ళి అందులో రాళ్ళు అన్నీ తీసుకొని నోట్లో పెట్టేసుకుంటున్నాడు. ఈ పిల్లలు ఎంత చెప్పినా అంతే కదా, తినాల్సింది తినరు కానీ వద్దనే మాత్రమే కోరుకుంటుంటారు. అలానే చేస్తున్నాడు అనమాట మా చిన్నోడు. సో ఇంక అక్కడి నుంచి కొద్దిసేపు అక్కడ స్పెండ్ చేసాము. తర్వాత ఇంకా అన్నీ ట్రై చేసేసాడు. అక్కడికి ఇంకా మేము ఎర్లీగానే వెళ్ళామన్నమాట, కొద్దిగా ఫ్రీ ఉంటుందని. ఇంకా పూర్తి ఈవినింగ్ వెళ్తే చాలా రష్ ఉంటుంది, పిల్లలు చాలామంది వెయిట్ చేస్తుంటారు. వాళ్ళు వచ్చే టయానికి మేము వెళ్ళిపోవాలనేసి కొద్దిగా ఎర్లీగానే వెళ్ళాము. మేము వెళ్ళేటప్పుడు ఏం లేకుండిండ్రి, మేము వచ్చేసరికి ఇంకా చాలామంది వచ్చేసారు. అప్పటికే మా పెద్ద ఇంకా నేను మా చిన్న బాబు అయితే ఒక చోట కూర్చొని స్నాక్స్ తింటూ ఆ నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. అప్పుడప్పుడు మా చిన్నోడిని కానీ వేరే వాళ్ళకి ఇచ్చి ఆడించడానికి ట్రై చేస్తున్నాడు, కానీ వాడు ఎవరి దగ్గరికి వెళ్ళాడు. సేమ్ ఇలానే కృష్ణాష్టమి రోజు కూడా అలానే జరిగిందనమాట. చాలామంది బాబు చాలా క్యూట్గా ఉన్నాడు, ఒక్క ఫోటో తీసుకొని ఇస్తామని ఎంత బతిమాలుకున్నా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళడు. సర్లే చిన్నోడైతే వెళ్ళడు, ఇంకా ఇప్పుడిప్పుడు ఐడెంటిఫై చేస్తున్నాడు అనుకుంటే మా పెద్దోడు కూడా వెళ్ళడం లేదనమాట. ఆఖరికి వాళ్ళైతే పిల్లలంటే మొబైల్. రీసెంట్గానే మా పిల్లలిద్దరికీ ఇంకా పుట్టెంటుకలు తీసినప్పుడు గుండు చేయించుకున్నారు కదా, అది ఇష్ట అవుతుందని ఇద్దరికీ క్యాప్స్ పెట్టాను. కానీ వాళ్ళు అస్సలు ఉంచుకోవడం లేదు, గాలి తగ్గడం లేదని. ఇప్పుడెప్పుడు కొద్ది కొద్దిగా వస్తున్నాయి, హెయిర్ కూడా కొద్ది కొద్దిగా ఉన్నాయి. కూడా ఊయలుగుదామని కాసేపు వెయిట్ చేశాను, చాలాసేపు వెయిట్ చేశాను. ఎందుకంటే పిల్లలందరూ అక్కడే నించొని ఉన్నారు. పిల్లలు ఆడుకునేదే కష్టమైపోయింది, ఇంకా నాకెందుకు ఇస్తారు చెప్పు. అయినా ఇంకప్పుడు ఇంకా ఎవ్వరు లేరు కాబట్టి ఇంకా నేనైతే ఆడుకున్నాను. ఇంకా మా ఆయన అయితే స్లైడింగ్ ఆడారు, నేనైతే ఉయ్యాల ఆడుకున్నాను. మా పెద్దోడు నన్ను కూర్చోబెట్టుకోలేదని ఏడుస్తున్నాడు. మా చిన్నోడిని కూర్చోబెట్టుకొని ఊగుతుంటే అది కంఫర్ట్గా లేదు నాకు అక్కడ కూర్చోవడానికి, అది కొద్దిగా జారుతుంది. సో అందుకనే చిన్నోడు ఊగలేడు కదా అనేసి వాడిని కూర్చోబెట్టుకున్నాను. ఇంకా వాడు ఏడ్చేసరికి సర్లే అని వాడిని ఇచ్చేసి మా పెద్దోడితో కొద్దిసేపు ఆడుకున్నాను. వాడు కొద్దిగా సాటిస్ఫై అయిపోయినాక ఇంకా దిగేసి ఇంకా మిగిలినవన్నీ ఆడించామన్నమాట. ఏది మిస్ చేయలేదు, మొత్తం అక్కడ ఉన్నవన్నీ ఆడిచ్చేసాము. అక్కడ ఉన్నవన్నీ ఆడిచ్చి ఇంకొద్దిసేపుకంతా అక్కడ ఇంకా వేరే ఐటమ్స్ అన్నీ ఉంటాయి, అవి మనీ చార్జ్ చేస్తారనమాట, 50 రూపీస్ అలా. ఇంకా అవన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకా అప్పుడే అక్కడ వెళ్దామంటున్నాడు ఇవన్నీ వదిలేసి మా పెద్దోడైతే. ఇంకా అప్పుడు కూడా టైం అయిపోయింది, ఎందుకంటే ఇంకా దోమలు వచ్చేస్తాయి కదా. ఇంకా పిల్లలు మొన్న మొన్న ఇంకా క్యూర్ అయ్యారు, ఫీవర్ వచ్చి అలా హెల్త్ అప్సెట్ అయిపోయి మళ్ళీ ఇంకా చాలా ప్రాబ్లం అయిపోతుందని ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వస్తూనే ఇలా క్యూట్గా ఉన్నాయన్నమాట ఇవి. మా ఇంటి గేట్ ముందర ఉన్నాయి. ఇంకా మేమైతే స్నాక్స్ తీసుకెళ్ళింది ఇవే అనమాట, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే ఇవి ఉప్పు శనగలు. అలాగే నేను డైట్ చేస్తున్నాను అనేసి మా ఆయన అయితే నా కోసం కొర్రలు కూడా తీసుకున్నారు కొన్ని. ఇంకా ఈవినింగ్ ఇంటికి వచ్చాక ఇంకా మా ఇద్దరు పిల్లలకి స్నానం చేయించాను, ఎందుకంటే అక్కడ బాగా ఆడుకొని అలసిపోయారు. ఇంకా మా పెద్దోడైతే ఇంకా అసలు పార్క్ వెళ్ళాలనేసి ఆఫ్టర్నూన్ పడుకొని కూడా లేదనమాట, అలాగే ఉన్నాడు పార్క్ వెళ్ళాలి పార్క్ వెళ్ళాలని. సో వాడికి ఇంకా స్నానం చేయించి ఇద్దరికి ఇంకా డిన్నర్ తినిపించేసాను. ఇంకా పిల్లలు ఇద్దరూ పడుకున్నారు. మేము పైన ఇలా వాక్ చేద్దామని బయటకు వెళ్తుంటే ఇంకా అక్కడైతే ఇలా పిల్లలు కింద వీళ్ళు కూడా అక్కడికే వచ్చారనమాట పార్క్కి.
అక్కడ మాట్లాడిచ్చారు. మరి నైట్ ఇంకా ఇలా పాటలు పెట్టుకొని అక్కడ డ్యాన్స్ వేస్తున్నారు. సో ఒకసారి అలా కిందకి వెళ్ళేసి వస్తాననేసి కిందకి వెళ్ళాను. డ్యాన్స్ వేస్తున్నారనమాట చిన్నపిల్లలు. Thank you so much for watching video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.
How are you?